ఈరోజు నిజంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరికీ కూడా చాలా అదృష్టమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం మంచిర్యాల జిల్లా హాజీపూర్ మండలం ముల్కల్ల గ్రామంలో మరి పుష్కర ఘాట్లో ఉన్నటువంటి గోదావరి రోడ్డులో ఈరోజు అమ్మవారు స్వయంగా తాను భూమిలో నుంచి ఆవిర్భవించి బయటికి రావడం జరిగింది. దాదాపుగా ఒక 5-6 రోజుల క్రితం, అంటే 10వ తారీఖు రోజున మా ముల్కల్ల గ్రామానికి ఈ గోదావరి పరిక్రమణకు వచ్చినటువంటి 600 మంది సన్యాసులు, సాధువులు, యోగులు, అఘోరాలు, పీఠాధిపతులు అందరూ కూడా ముల్కల్లో ఉన్నటువంటి గోదావరికి నదీ హారతి ఇవ్వడానికి కార్యక్రమానికి వచ్చారు. వచ్చినటువంటి అందులో ఒక మహానుభావుడు, ఆయన గారు దాదాపుగా మన అయోధ్య శ్రీరామచంద్ర దేవాలయం యొక్క ప్రధాన పూజారి అని చెప్పి చెప్పడం జరిగింది ఒక మాట. అదేవిధంగా మరి పిప్పల్గాం పీఠాధిపతి గారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా గుజరాత్ నుంచి, అదేవిధంగా రాజస్థాన్ నుంచి, కర్ణాటక నుంచి వచ్చినటువంటి కొంతమంది పీఠాధిపతులు ఒక 20 మంది వరకు వచ్చి మాకు గోదావరి హారతి కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి సందర్భంలో వాళ్ళు చివరిగా ఒక మాట చెప్పడం జరిగింది. మీ గ్రామంలో ఏదో ఒక పవిత్రమైనటువంటి శక్తి స్వరూపం అనేటువంటిది మరి భూ గ్రామమే కాదు యావత్ భారతదేశం అంతా కూడా సుభిక్షంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. మరి వాళ్ళ మాటను విన్నటువంటి మేమందరం కూడా ఒక రకంగా ఆశ్చర్యానికి లోనయ్యాం. ఇది ఎంతవరకు వాస్తవం? మరి వీళ్ళు వచ్చినటువంటి వారు మామూలు మనుషులు కాదు, మహానుభావులు వాళ్ళు. ఒక్కొక్క పెద్ద పెద్ద అమ్మవారు వెళ్ళడం జరిగింది. చివరిగా వాళ్ళు ఒక మాట కూడా చెప్పడం జరిగింది వెళ్ళేటటువంటి సందర్భంలో, మరీ మరి వెళ్తూ ఆగి కూడా అది ప్రత్యేకంగా పిలిచి చెప్పారు. ఏంటంటే, విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గాదేవికి ఎంత శక్తి అయితే ఉంటుందో మీ గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి కూడా అంత శక్తివంతమైనటువంటిదై వచ్చినటువంటి భక్తులందరికీ కూడా కోరిన వారికి కొంగు బంగారమై ఇష్టకామ్యాలను నెరవేర్చేటువంటి అమ్మవారిగా మీ గ్రామం నందు వెలుస్తుంది. ఒక మహాపుణ్యక్షేత్రంగా మరి ఇది రూపుదిద్దుకుంటుందని చెప్పేసి వారే వాళ్ళ మాటలతో స్వయంగా చెప్పినటువంటి వీడియోలు కూడా మన దగ్గర ఉన్నాయి. మరి వాళ్ళు చెప్పినటువంటి ప్రకారంగా నిజంగా మరి మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు కానీ, మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వారు కానీ, మన మంచిర్యాల జిల్లాలో కానీ, ముఖ్యంగా మా ముల్కల్ల గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, మా గ్రామ ప్రజలందరూ కూడా ఏ అదృష్టాన్ని వాళ్ళు చేసుకున్నారో, ఏ పూర్వజన్మ సుకృతమో ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి ప్రకారంగా మరి ఇక్కడ అమ్మవారు కూడా వెల్లడడం జరిగింది. కాబట్టి మరి కొద్ది నిమిషాల్లో అమ్మవారిని కూడా మరి స్థాపన చేయడం జరుగుతుంది. మరి దీనికి సహకరించినటువంటి మరి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కానీ, అదేవిధంగా ఎంఆర్ఓ గారు కానీ, ముఖ్యంగా ఈ స్థలాన్ని మాకు మరి అమ్మవారు ఉందా లేదా అని తెలుసుకోవడానికి అనుమతినిచ్చినటువంటి స్థల యజమాని అయినటువంటి నాడ వెంకట గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా, అదేవిధంగా అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినటువంటి యావత్తు ప్రజానికానికి అందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, ఇది ఒక మహాపుణ్యక్షేత్రంగా వెలిసిల్లి మరి ముల్కల్ల గ్రామం అనేటువంటిది కలియుగ విజయవాడలాగా పేరుగాంచాలని చెప్పేసి మనసారా కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. విజయదుర్గా మాతాకి, విజయదుర్గా మాతాకి, విజయదుర్గా మాతాకి.